హాయ్ అండి. స్టేజ్ పైనే కొట్టుకున్న మంత్రులు, తీవ్ర ఆగ్రహంలో C. M అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లోక్సభ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ పార్టీలో లుకలుకలు మొదలైనట్టు కనిపిస్తుంది. ఈ క్రమంలోనే పార్టీలో నేతల మధ్య ఉన్న పంచాయతీలు మరోసారి వెలుగు చూశాయి. తాజాగా తెలంగాణ భవన్ వేదికగా నేతల మధ్య విభేదాలు బయటపడ్డాయి. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఇవాళ తెలంగాణ భవన్లో సికింద్రాబాద్ పార్లమెంటు సన్నాహ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో Jubilee Hills M L A Maganti Gopinath, B R S నేత రావుల శ్రీధర్ రెడ్డి మధ్య గొడవ జరిగింది. స్టేజ్పై సీనియర్ నేతలు అందరూ చూస్తుండగానే తిట్టుకున్నారు. అయితే ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మాట్లాడుతుండగా శ్రీధర్ రెడ్డి అడ్డుకున్నారు. ఎమ్మెల్యే మాగంటి వర్సెస్ రావుల శ్రీధర్ రెడ్డి. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డిపై మాగంటి ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్ను ఎవడ్రా పిలిచిందని మాగంటి గోపి మండిపడ్డారు. నిన్ను ఎవడ్రా పిలిచింది, నువ్వెవడివి నాకు చెప్పేదంటూ రావుల కౌంటర్ ఇచ్చారు. వెంటనే ఇరువురు నేతలకు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస యాదవ్ సర్ది చెప్పారు. దీంతో గొడవ సద్దుమణిగింది. ఈ క్రమంలోనే స్టేజి కింద ఉన్న బీఆర్ఎస్ క్యాడర్ కొంత అసంతృప్తికి లోనయ్యారు. కాగా గతం నుండే ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్, శ్రీధర్ రెడ్డిల మధ్య విభేదాలు ఉన్నట్టు తెలిసింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో Ravula Sridhar Reddy Jubilee Hills assembly ticket ఆశించారు. కానీ టికెట్ మాగంటికి అధిష్టానం కేటాయించింది. ఈ క్రమంలోనే గతంలో ఇద్దరు నేతల మధ్య ఫ్లెక్సీ వార్ కూడా గతంలో నడిచింది. ఈ క్రమంలోనే ఇటీవల ఇద్దరు బీఆర్ఎస్ నేతల మధ్య విభేదాలు బయటపడ్డాయి.